Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాము. మోషేను ఏర్పరచుకొనె తన ప్రజలను విడిపింప, మోషేను ఏర్పరచుకొనె తన ప్రజలను విడిపింప, చేసెనుగా ఘన కార్యములు వారి మార్గములో, చేసెనుగా ఘన కార్యములు వారి మార్గములో. త్రోసినను నడిపించెను వారిని విసుగక తన త్రోవ, త్రోసినను నడిపించెను వారిని విసుగక తన త్రోవ. యేసు ప్రభుని సంకల్పములు మారవు ఎన్నటికీ, మహాప్రభావము ఆయనకే యుగ యుగముల వరకు, మహాప్రభావము ఆయనకే యుగ యుగముల వరకు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 21వ వచనం. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించెను. ప్రభునందు ప్రియ దైవ జనమా, మీ అందరికీ వేకువజామున ప్రభు ఘనమైన, ప్రశస్తమైన, మహోన్నతమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము మోషే ఇశ్రాయేలుతో చెప్పినవి. 40వ సంవత్సరం 11వ నెల మొదటి తేదీని మోషే ఇశ్రాయేలులకు అరణ్యంలో బోధించుటకై యెహోవా తనకు ఆజ్ఞాపించినదంతయు ఇశ్రాయేలుతో మోషే చెప్పాడు. యెహోవా చేసిన వాగ్దానం అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వారి తర్వాత వారి సంతానమునకు ఇచ్చినదని నేను ప్రమాణం చేసిన దేశమును స్వాధీనము చేసుకొనుడి. ఇశ్రాయేలులు ఐగుప్తు నుండి బయలుదేరి ఎర్ర సముద్రమును దాటిన తర్వాత యోర్దాను ఆవలనున్న కనాను దేశానికి చేరడానికి హోరేబు నుండి కాదేశు బర్నేయా వరకు ప్రయాణకాలం సాధారణంగా 11 రోజులేనట. కానీ ఇశ్రాయేలు వారి అవిధేయతల వల్ల, దేవుని మాట వినని దాన్ని బట్టి దేవుడు వారిని అరణ్యంలో 40 సంవత్సరాలు నడిపించాడు. 40 సంవత్సరముల తర్వాత ఇశ్రాయేలు వాగ్దత్త దేశంలోనికి ప్రవేశించారు. వారంతా నూతన తరం. వారిలో ప్రముఖంగా పాత తరంలో నుండి సజీవులుగా ఉన్నవారు యెహోషువ, కాలేబులు మాత్రమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుని వాగ్దాన ఫలములు పొందాలంటే దేవుని ఆజ్ఞలను, కట్టడలను అనుసరించి దేవునికి భయపడి నడుచుకున్నట్లయితే మనము దేవుని యొక్క వాగ్దాన ఫలాలని పొందగలం. ఇశ్రాయేలుల వలె అవిధేయులమై దేవునికి దూరంగా జీవించినట్లయితే దేవుని ఉగ్రతను, కోపాన్ని అనుభవించగలం. గనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము విధేయులమై ప్రభు బిడ్డలమై ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే పరమ కానాను చేరుతాం. ఈనాడు మన ముందున్నటువంటి దేవుని వాగ్దాన ఫలం ఏమిటంటే పరమ కానాను, పరలోకం. అయితే దేవునికి అవిధేయులమై ఈ లోకంలో ఒకవేళ జీవించినట్లయితే దేవుడు మనల్ని నిత్యాగ్నికి, నరకానికి పంపిస్తాడు. తస్మాత్ జాగ్రత్త. ఇవన్నీ మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి ఉన్నవి. బుద్ధి తెచ్చుకుందాం, భయభక్తులు కలిగి లోకంలో జీవిద్దాం. దేవుడు మనకిస్తానన్నటువంటి వాగ్దానం పరదైసును మనకి ఇవ్వడానికి ఈ లోకంలో మనం మన ప్రయాణం దేవునికి విధేయులమైనటువంటి బిడ్డలమై సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఇశ్రాయేలు యొక్క పాఠము మాకు గుణపాఠం వలె మీరు రాయించినందుకై వందనాలు. కేవలం 11 దినములలో వాగ్దత్త దేశానికి చేరే ప్రజలు వారి అవిధేయతల వల్ల 40 సంవత్సరముల పాటు నాయన మరి అరణ్య మార్గంలో వారు ప్రయాణం చేశారు. చివరికి అందరూ రాలిపోయారు. ఎవరైతే దేవుని మాట విన్నారో వారు మాత్రమే వాగ్దత్త దేశంలోనికి ప్రవేశించారు.
ప్రభువా, నీవు మా కొరకు సిద్ధపరిచినటువంటి కనాను దేశం, పరలోక పట్టణం, పరదైసు, అక్కడికి మేము చేరాలంటే ఈ పాఠం మాకు మీరు నేర్పినందుకే వందనాలు. నీ యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో మేము జీవించినట్లయితే నీవు మమ్మల్ని తప్పనిసరిగా నీ సన్నిధికి చేర్చుకుంటావు. ఆ భయము, ఆ భక్తి, ఆ యొక్క గురి, ఆ నిరీక్షణ కలిగిన వారమై సాగిపోవడానికి నీ కృప దయచేయమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.